ఉద్యోగులకు సంబంధించి యూఏఎన్ యాక్టివ్గా ఉండేలా చూడండి. ఈపీఎఫ్ఓకు కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ నిర్దేశం. ఉద్యోగుల ఇక్కడ ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ ELI పథకం ప్రయోజనాలు పొందేందుకు వీలుగా వారి యూఏఎన్ ఇక్కడ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ సక్రమంగా ఉండేలా చూడాలని కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఈపీఎఫ్ఓనైతే ఆదేశించింది. జోనల్ ప్రాంతీయ కార్యాలయాల సేవలను ఇందుకు వినియోగించుకోవాలని కూడా సూచించింది. ఈఎల్ఐ పథకం ద్వారా గరిష్ట సంఖ్యలో ఇక్కడ యజమానులు, ఉద్యోగులు ప్రయోజనం పొందేలా చూసేందుకు వీలుగా ఉద్యోగుల్లో విస్తృత ప్రచారంతో పాటు యూఏఎన్ క్రియాశీలత పెంచాలని కూడా మంత్రిత్వ శాఖ కోరింది. తద్వారా ఈపీఎఫ్ఓ ఆన్లైన్ సర్వీసులను సమర్థవంతంగా వినియోగించుకోవచ్చని, పిఎఫ్ ఖాతాలను సమర్థంగా నిర్వహించేందుకు వీలు అవుతుందని చెప్పేసి పేర్కొన్నారు. అలాగే పిఎఫ్ పాస్బుక్లు డౌన్లోడు, విత్డ్రాలు, అడ్వాన్స్లకు సంబంధించి కూడా ఆన్లైన్ దరఖాస్తుల సమర్పణ లేదా బదిలీలు, వ్యక్తిగత సమాచార అప్డేషన్కు తదితర సేవలను కూడా సకాలంలో పొందవచ్చని తెలిపింది. ఉద్యోగులు ఈపీఎఫ్ఓలో కార్యాలయం చుట్టూ తిరిగే పని లేకుండా 24/7 ఇంటి నుంచే సేవలు అందుబాటులో ఉంటాయని కూడా చెప్పింది. సో ఈ విధంగా ఉద్యోగులందరూ కూడా శుభవార్త అయితే చెప్పడం జరిగిందనమాట. ఈపీఎఫ్లో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా, పెన్షనర్కి కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.